ఇంతసేపు నా కోసం కూర్చుని వెయిట్ చేసినందుకు ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. ఇక్కడికి ఆహ్వానించిన పూర్ణ మాస్టర్ గారికి, మేడం గారికి అందరికీ thank you అండి. మన కెరీర్లో చిన్నప్పటి నుంచి రకరకాల వ్యక్తులను చూసి మనం అలా అవ్వాలి, లేకపోతే ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలి, లేకపోతే ఒక కలెక్టర్ అవ్వాలి, ఒక ఆఫీసర్ అవ్వాలి, ఇలా స్ఫూర్తి పొందుతూ ఉంటాం. ప్రతి ఒక్క విజయం వెనకాల చాలా ఒడిదుడుకులు, కష్టాలు, సుఖాలు ఉంటాయి. మన జీవితంలో అన్నీ బాగుండి అంతా బాగుంటే సక్సెస్ సాధించడం గొప్ప విషయం కాదు. కానీ రకరకాల కష్టాల్లో, కడగండ్లలో మనకున్న జీవిత సామర్థ్యంలో, ఈ జీవిత సాగరంలో సామర్థ్యాన్ని పెంచుకుని ఎలా ముందుకెళ్ళాలి, దీనిలో ఒక్కొక్క జీవితంలోంచి మనం ఏం నేర్చుకోవాలి. మొదటగా మనందరం చాలా నార్మల్గా బతికేస్తూ ఉంటాం. మన కోరికలు ఏమంటే, చిన్న ఉద్యోగం వస్తే చాలు, జీవితంలో సెటిల్ అవుతే చాలు, నేను ఒక ఇల్లు కట్టుకుని నాకు పెళ్ళి అయ్యి పిల్లలు ఉంటే చాలు, మళ్ళీ వాళ్ళకి పెళ్లి చేస్తే చాలు, ఇంతవరకు మనం ఆలోచిస్తాం. కానీ మనం ఎందుకు కొన్ని జీవితాలు మార్చకూడదు, ఇంకొంతమందికి స్ఫూర్తిని ఇవ్వకూడదు అని ఆలోచించే వాళ్ళు వందలో ఒకళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఉన్నా సరే ఈ ప్రపంచం మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని అనక్కొట్టడానికి ట్రై చేస్తుంది. అంటే నువ్వు ఇలానే ఉండాలి, నీకు ఏజ్ అయిపోద్ది, జాబ్ తెచ్చుకో, ఇమీడియట్గా నెక్స్ట్ సెటిల్ అయిపోవాలి లైఫ్లో, నువ్వేం చేస్తున్నావు, మీరు ఊరెళ్ళి అనుకోండి, డిగ్రీ అయిపోయింది కదా ఇంకేం చేస్తున్నావు, నెక్స్ట్ ఏం చేస్తావు, ఇలా అడుగుతూ ఉంటారు. మనం ఏదైనా కొత్తగా చేంజెస్ చేద్దామన్నా చేయనివ్వరు మనల్ని. రొటీన్గా అంటే ఈ ప్రపంచంలో కొన్ని వేల లక్షల మంది ఎలా పుట్టారో, ఎలా గతించారో మనల్ని కూడా అలానే మన జీవితం నడిపించమని నడిపించడానికి ట్రై చేస్తుంటుంది ఈ ప్రపంచం. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం అండి, నా జీవితంలో కొన్ని ఉదాహరణలు చెప్తాను. నాకు చిన్న స్థాయిలో చిన్నప్పుడు కూడా చదువు అంటే అంత ఇష్టం ఉండేది కాదు. నాకు ఒక చిన్నప్పుడు ఆ చదువుకుని గొప్ప ఏం చేసి సాధించాలి అంత చిన్నప్పుడు అంత పాజిటివిటీ ఉండేది కాదు. కాకపోతే నాకు ఒక విషయం బాగా అర్థమైంది, చదువుకుంటే ప్రపంచానికి మనం మనం ప్రూవ్ చేయొచ్చు, మనలో చాలా సత్తా ఉందని ప్రూవ్ చేయొచ్చు. అది మాత్రం నాకు అర్థమైంది. సో అది అర్థం అవడానికి చాలా కష్టాలు, చాలా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఉదాహరణకి రెండు మూడు చెప్తాను.
ఒకటి, చిన్నప్పుడు నాకు బాగా ఫోన్ నెంబర్లు గుర్తుండే. మా నాన్నగారు ఏదో నెంబర్ అడగంగానే చెప్పేసేదాన్ని. ల్యాండ్లైన్ నెంబర్లని, అప్పట్లో సెల్ ఫోన్ రాలేదు. చూసిన వాళ్ళు అనేవాళ్ళు, ఈ అమ్మాయి నడవలేదు కదా, దేవుడు ఒకటి తీసేస్తే ఒకటి పెడతాడని. నాకు చాలా కోపం వచ్చేది, వీళ్ళకి ఎందుకు అది అంటే నడవలేకపోతే ఎక్స్ట్రా సామర్థ్యం ఉండిద్దా, వీళ్ళు కూడా బ్రెయిన్ అంటే చాలా ఉపయోగించుకోవచ్చు కదా. ఒక్కొక్క మాటకి నాకు బాగా కర్ర పెట్టుకున్నా గుణపం పెట్టుకున్నా కొట్టినట్టు అనిపించేది అనమాట. సో ఇట్లాంటివి డిస్ప్రూవ్ చేయడానికి, అంటే మన జీవితంలో మనం అనుకుంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా మార్చొచ్చు, దీన్ని ప్రూవ్ చేయడానికి ప్రపంచం నా గురించి అనుకున్న నమ్మకాల్ని మీది కరెక్ట్ కాదు, నేనే కరెక్ట్, నా జీవితమే కరెక్ట్, నన్ను నేను నిరూపించుకోగలను అని చూపించుకోవడానికి మొదలెట్టాను. ఏదో దేశాన్ని ఉద్ధరించడానికో ప్రపంచంలో ఏదైనా చేయడానికో నేను చదువు మొదలెట్టలేదు. నేను చదువు అంటూ మొదలెట్టి కనీసం నేను ఒక స్థాయికి రావడానికి మేజర్ కారణం నా లైఫ్లో చిన్నప్పుడు రకరకాల అంశాల్లో వచ్చిన అంశ పరిణామాలు అనమాట. రెండో అంశం, నేను టెన్త్, ఇంటర్, డిగ్రీ, చాలామందికి ఇక్కడ మనం చాలా పెద్ద పెద్ద స్కూల్స్లో చదువుకోవాలి, ఐఏఎస్ లాంటి ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే, లేదా ఎప్పుడు టాప్ ర్యాంక్స్ రావాలి, టాప్ మార్క్స్ రావాలంటారు. అసలు అలాంటి అవసరం లేదు. మన మనసులో కసి పట్టుదల ఉండాలి. ఉదాహరణకి నాకు చిన్నప్పుడు చదువు చెప్పింది కొంత కొంత మా అమ్మ, మా నాన్న. తర్వాత టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏ టీచరు లేరు, చదువు లేదు, జస్ట్ పాస్ మార్కులతో పాస్ అయ్యాను, చాలా సందర్భాల్లో ఫెయిల్ అయ్యాను. అట్లా అవుతున్నప్పుడు కూడా నాకు ఒకటే అనమాట, చదువు అంటే పుస్తకాల్లో ఉండేది కాదు, ప్రపంచంలో ఉండేదే చదువు అని. అదొక గుడ్డి నమ్మకం. మా నాన్నగారు నాకు ఎక్కువ చెప్పేవాళ్ళు. ఇక్కడ మా నాన్నగారి గురించి ఒకటి చెప్పాలి. ప్రపంచంలో అందరి తల్లిదండ్రులు పిల్లల్లో ఏదైనా లోపం ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా పుట్టినా వాళ్ళు ఎంతైనా మనసులో బాధపడుతూ ఉంటారేమో, కానీ మా నాన్నగారు మాత్రం నాకు చాలా ధైర్యం చెప్పేవాళ్ళు. ఎంత ధైర్యం అంటే, ప్రపంచం అనేది పుస్తకాల్లో ఉండదు, లేదా నీకు ఈరోజు చదువు రాదేనో ఈరోజు నడవలేనో బాధపడమాక, భవిష్యత్తులో నువ్వు చేయలేని పనులు ఏమైనా నువ్వు పెద్ద అయిన తర్వాత నువ్వు సాధించలేకపోతే అప్పుడు నిజంగా నువ్వు వైకల్యం ఉన్నట్టు, ఇలాంటి చిన్న చిన్న విషయాలు అస్సలు పట్టించుకోకూడదని చెప్పేవాళ్ళు. సో దాంతో ఎంతమంది ఏమన్నా అప్పుడప్పుడు ధైర్యం వచ్చేది, ఏదో ఒక రోజు నేను గొప్పదాన్ని అవుతాను. ఇప్పుడు మీ పూర్ణ మాస్టర్ గారు మీకోసం ఇంత ధైర్యం చెప్పారు కదా, అలాంటి మాటలు వినంగానే మా నాన్నగారు ఆరు నెలల కోసం సంవత్సరం గట్టిగా చెప్పాడు కూర్చోబెట్టి. చెప్పిన తర్వాత మళ్ళా శక్తి వచ్చేది నాకు. కానీ పెద్దగా చిన్నప్పుడు టాప్ మోస్ట్ స్కూల్స్లో కానీ మంచి మంచి ర్యాంక్స్ కానీ ఏమీ తెచ్చుకోలేదు, చాలా నార్మల్ అనమాట. నాకు ఒక చెల్లుంది, నాకంటే సంవత్సరం చిన్నది.
తను బాగా ఆడేది, చాలా చలాకీగా హుషారుగా ఉండేదన్నమాట. సో చెల్లి తనకి నాకు పోటీ, తను చదువులో ఫస్ట్, నేను చదువులో లాస్ట్. తనేమో క్లాస్ ఫస్ట్ వచ్చేది, స్కూల్ ఫస్ట్ వచ్చేది, అన్నిట్లో ఫస్ట్, దేనికి వెళ్ళినా ప్రైజ్ వచ్చేది. అయితే నాకు ఒకటి కంపారిజన్ అనమాట, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేశాడు, నాకు ఆన్సర్ కావాలి. చిన్నప్పుడు నాకు ఒకటే క్వశ్చన్, నాకెందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, నాకు సమాధానం కావాలి. అది మాత్రం నాకు బాగా ప్రతిరోజు గుర్తొచ్చేది. ఏది మా చెల్లి ఆడుకుంటున్నప్పుడల్లా నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, అందరు బాగానే ఆడుకుంటున్నారు కదా, మా చెల్లి బాగా ఆడుకుంటుంది, నా ఫ్రెండ్స్ బాగా ఆడుతున్నారు, నాకెందుకు ఇలా వచ్చిందని క్వశ్చన్ ఎక్కువ వచ్చేది. ఎక్కువ వచ్చినప్పుడల్లా మనసులో తెలియని బాధ, ఆ బాధ చెప్పడానికి కూడా నాకు ఎక్స్ప్రెషన్ ఉండేది కాదు. దాంతో ఎక్కువ ఆలోచిస్తూ కూర్చునేదాన్ని, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని. అయితే తర్వాత నాకు ప్రతి జ జరి నా లైఫ్లో జరిగిన ప్రతిదానికి ఒక మీనింగ్, ఎందుకు జరిగిందో కారణం తెలిసింది. ఇలా సం చెప్పుకో చెప్పుకునేవి చెప్పుకోలేనివి చాలా జరిగాయి. కానీ జరిగిన ప్రతిదానికి నాకు ఒక మీనింగ్ ఉంది. దాన్ని పట్టుకుని నేను జీవితంలో పైకి వెళ్ళాను కానీ నష్టపోలేదు. అది ఎందుకు జరిగిందో చెప్తాను చూడండి. ఇప్పుడు డిగ్రీ అయిపోయాక చాలా విషయంలో ఒకసారి మా నాన్నగారికి చెప్ చెప్పానమాట, నాకు ఒక రెండు సంవత్సరాలు టైం ఇవ్వండి, నేను ఒక మనిషి ఈక్వల్ మనిషి అని ప్రూవ్ చేసుకుంటాను, ప్రూవ్ చేసుకోలేకపోతే నన్ను వదిలేయండి, లైఫ్లో ఎవ్వరు పట్టించుకోవద్దు, కానీ ఒక్క టూ ఇయర్స్ నాకు నేనేంటో చెప్తానని చెప్పి. ఆ టూ ఇయర్స్ నేను ఎలా కష్టపడాను అంటే, నా మొహం అద్దంలో చూసుకోలేదు, అన్నం ఎంత తిన్నానో, ఏం తిన్నానో, ఏం కూర పెట్టిందో మా అమ్మ రుచి కూడా తెలియలేదు. ఇంకా ఫోన్లు, చుట్టాలు, మిగతా విషయాలన్నీ పక్కన పెట్టేయండి, అవన్నీ ఇప్పటికీ లేవు ఎక్కువ. అంత కసితో పొద్దున నుంచి నైట్ వరకు చదువుతూనే ఉండేదాన్ని, చదువుతూనే ఉండేదాన్ని. ఇప్పుడు ఎండాకాలం అంత ఎండలో కూర్చోబెట్టి కరెంటు పోయినా సరే పుస్తకం వేసే చదివేదాన్ని. అంత పట్టుదల కసి మనసులో ఉండేదంటే ఒకటే, నన్ను నేను ఒక మనిషిగా ప్రూవ్ చేసుకోవాలి. ఆ ప్రూఫ్ ఎలా ఉండాలంటే ప్రపంచానికి తెలియాలి నేను ఇంత కూడా సాధించగలను అని చెప్పి. సో అంత ప్రూవ్ చేసుకుందామని ట్రై చేశాను. కానీ అప్పుడప్పుడు డౌట్ వచ్చేది. మీ అందరికీ కూడా చదువుకునేప్పుడు ఒక డౌట్ వస్తుంది, మన వల్ల అవుతుందా, మనం ఇది సాధించగలమా, అసలు ఈ జాబ్ మనకు వస్తుందా ఇంత కాంపిటీషన్లో. నాకైతే ఇండియా మొత్తంలో నాకు ఒక ఫ్రెండ్స్ చాలామంది ఉండేవాళ్ళు అప్పట్లో, అంటే చదువుకునే కాంపిటీషన్లో వెళ్ళినప్పుడు పరిచయం అయిన వాళ్ళు అనమాట. వాళ్ళని చూసి ఒకళ్ళు ఒక ఐఐటీస్, ఐఐఎమ్స్, పెద్ద పెద్ద డాక్టర్లు, వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ సెంటెన్స్లు మనకు రావు. అసలు వాళ్ళని చూస్తేనే భయం వేసేది. ఎంత భయం వేసేదంటే, నేనేమో మామూలు బీఏ డిస్టెన్స్ ఎడ్యుకేషను, వాళ్ళేమో పెద్ద పెద్ద ఇంజనీర్స్. ఒక పదిహేను ఏళ్ళ క్రితం ఇంజనీర్ అంటే, ఐఐటీలో ఇంజనీర్ అంటే దేవుడితో సమానం అనమాట. ఇంజనీర్ని చూస్తే ఓకే ఇంజనీరా అని. సో అలాంటి సిచ్యువేషన్ అప్పట్లో ఉండేది. సో ఐఐటీలో ఇంజనీర్స్, డాక్టర్స్ వీళ్ళందరూ సివిల్స్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. నేనేమో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ డిగ్రీ, చిన్నప్పటి నుంచి ఫెయిల్యూర్ నా బ్యాక్గ్రౌండ్. సో ఈ సందర్భంలో అసలు నేనేం చేయాలి, భయం వేసేది. కానీ ఒకటి నమ్మకం, నన్ను నన్ను నమ్ముకునేదాన్ని. ఏదైతే అది ఏంది, తుదిదాకా పోరాడదాం, పోరాడితే పోతే ఏం పోద్ది, పోరాడితే ఏం పోద్ది అనిపించింది. మహా అయితే ఓడిపోతాం, ఓడిపోతే జీవితం ఏం అయిపోదు కదా, మళ్ళీ ప్రూవ్ చేసుకోవడానికి నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం. ఈ కసి చాలా గట్టిగా ఉండేది నాకు, చాలా అంటే చాలా గట్టిగా ఉండేదన్నమాట. సో దాంతో ఈలోపు కంపారిజన్స్, జుట్ ఎవరో ఒకళ్ళు వచ్చిన ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఏదో ఒక మాటలు, ఇలాంటి వాళ్ళు చదివేందుకులే, ఏదో టైంపాస్ చదువుతుంది తెలియదు ఆమెకి ఎలా ఎంత చదవాలో, ఇంకా కూడా చదువుతారా డిగ్రీ అయిపోయిన తర్వాత, ఎందుకు నువ్వేం సాధిద్దామని అసలు బయటికి ఎందుకు వెళ్ళాలి. అయినా ఎట్లా ఉంటుందంటే మన కుటుంబాల్లో, ముఖ్యంగా తెలుగు కుటుంబాల్లో ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం పిల్లలకు ఉందనుకోండి, పక్కన ఊరు ఊరు కుటుంబాలు కుటుంబాలు ఆ ప్రాబ్లం ఎత్తి చూపించడానికి ట్రై చేస్తాయి. వాళ్ళు ఇంకా దేనికి పనికిరారు, వాళ్ళకి ఏం చేత కాదు, వాళ్ళు ఏం సాధించలేరు, అలాంటి ఒక స్టాంప్ ఆ పిల్లల మీద వేసేస్తారనమాట. అది ఎలాంటి కానీ చిన్నప్పటి నుంచి చదువు రాకపోయినా, లేకపోతే పేదరికంలో ఉన్నా, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ప్రతి దానిలో ఒక స్టాంప్ అనేది ఖచ్చితంగా మన మీద వేసేస్తారు. నేను దాన్ని అది తప్పు అని ప్రూవ్ చేయాలి. నాకు అప్పుడున్న ఒకే ఒక కసి ఏంటి తెలుసా, నాకు ఇరవై ఇరవై రెండు ఏళ్ళ వయసులో ఒకే ఒక కసి, అది తప్పు. నువ్వు ఒక మనిషిని వాళ్ళ జీవితం ఇలా ఉంటుంది, వాళ్ళ పరిస్థితులను బట్టి నువ్వు నిర్దేశించకూడదు. దాన్ని జస్ట్ ఆ కసి అనమాట, ఆ కోపంతో, దాంతో ఉన్న కోపమే నాకు సివిల్స్ ప్రిపేర్ అవ్వడానికి దారితీసింది. దానికి మించి నేను ఏదో దేశానికి సేవ్ చేసే సివిల్స్ పాస్ అయిపోయి అవుదాని కూడా ఆ రోజు కాదు. The only thing నేను సాధించి చూపించాలి. కానీ మధ్యలో భయం వేసేది వాళ్ళందరిని చూసినప్పుడల్లా, అసలు ఏంటి నా పరిస్థితి, నేను పాస్ అవుతానా అని. సో మీకు ఇక్కడ రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. నాకు ఎక్కడ ఎందుకు నాకు ధైర్యం కోల్పోయినా నేను ఎందుకు మళ్ళీ రేపు పొద్దున్నే అవుతానంటే, భయం వేసి పుస్తకం మూసేస్తే ఇంకా ఎక్కువ టెన్షన్ వచ్చేది, ఇంకా ఈ చదువు ఆపేస్తే నేను ఏమైపోతానని. రెండోది, నాకంటే పరిస్థితులు కష్టంగా ఉండి ఎవరైతే ఎక్కువ చదివారో వాళ్ళ దగ్గర నుంచి చాలా స్ఫూర్తి తీసుకునేదాన్ని. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు. తను విజయవాడలో రైల్వే స్టేషన్లో బస్తాలు కూలీ అనమాట అప్పట్లో. తను సివిల్స్కి ప్రిపేర్ అయ్యేవాడు, మెయిన్స్ రాస్తున్నాడు అనమాట. సో అవి చూసి నాకు అనిపించేది, ఇలా పరిస్థితిలో ఉండి ఇంత కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు, నేను ఎందుకు తీసుకురాలేను, మనిషి తన శక్తిని తను నమ్ముకోవాలి, తన తెలివితేటలను తను నమ్ముకోవాలి అని చాలా దృఢంగా ఉండేదన్నమాట. అయితే నాకు కోచింగ్ చెప్పే టీచర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ వీళ్ళందరూ కూడా నీకు అసలు చదివే రాదని స్టాంప్ వేశారు. అండ్ నేను ఒక ఆప్షన్ తీసుకున్నాను సివిల్స్లో, పొలిటికల్ సైన్స్ అని చెప్పి. పొలిటికల్ సైన్స్ అయితే చాలా చెప్పడానికి ఒక టీచర్ కూడా లేదు హైదరాబాద్లో. సో అలాంటి సిచ్యువేషన్లో నాకేంటంటే సొంతంగా చదువుకోవటం, సొంతంగా నేర్చుకోవటం. కానీ మీకు ఒక నమ్మకం గుర్తుపెట్టుకోండి, క్లాస్ చెప్పిన వెంటనే మీరు అదే టాపిక్ సొంతంగా వన్ అవర్ చదివారనుకోండి, మీ బ్రెయిన్లోంచి ఎక్కడికి పోదు. క్లాస్ అయిపోయిన తర్వాత టాపిక్ పుస్తకం మూసి పక్కన పెట్టేశారనుకోండి, మొత్తం ఒక ఆరు నెలల తర్వాత ఏది గుర్తుండదు. సక్సెస్ వచ్చిన వాళ్ళకి ఫెయిల్ అయిన వాళ్ళకి ఒకటే తేడా, చెప్పిన టీచర్ చెప్పిన దాన్ని ఇంటికి రివిజన్ చేయాలి. నేనేం తెలుసా, సొంతంగా నేర్చుకుంటూ అది రివిజన్ చేస్తూ నేర్చుకుంటూ ఉండటం వల్ల నా బ్రెయిన్ రిపీటెటివ్గా గుర్తుంటే మొదలెట్టింది అన్ని అంశాలు.
ఇప్పుడు కూడా నేను పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం ఆ కసితో చదువుకున్న అంశాలు ఉంటాయి, ఎలా గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకునేటప్పుడు నేను చాలా టెక్నిక్స్ పాటించేదాన్ని. ఎన్ని టెక్నిక్స్ అంటే, ఎందుకంటే సివిల్స్ లాంటి ఎగ్జామ్స్లో చాలా ఫ్యాక్ట్స్ గుర్తుపెట్టుకోవాలి, చాలా అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఇలా గుర్తుపెట్టుకోవాలంటే ఎలాంటి టెక్నిక్స్ పాటించాలి, దానికి రకరకాల టెక్నిక్స్ ఉంటాయి అన్నమాట నా దగ్గర. ఉదాహరణకి భారతదేశంలో గవర్నర్ జనరల్స్ని గుర్తుపెట్టుకోవాలి. బ్రిటిష్ వాళ్ళ టైంలో వచ్చిన గవర్నర్ జనరల్స్ అంటే వారన్ హ్యాస్టింగ్స్, పాప్కార్న్ తింటూ సీ షోర్కి వెళ్ళి వెల్ అవ్వాలని చెప్పి బార్లీ వాటర్ తాగి మింటో చాక్లెట్ తిని హార్డ్గా తయారయ్యి, ఇలా ప్రతి దానికి కథలాగా ఒక రాసి పెట్టుకుంటాను, లేదా ఒక స్టోరీ లాగా రాసి పెట్టుకుంటాను అనమాట. సో దాంతో ఏమవుతుందంటే మన బ్రెయిన్లో ఫోకస్ పెరిగిపోద్ది, చాలా ఫోకస్ పెరిగిపోద్ది. ఇది మొదటి అంశం. మనకు సాధించాలని కసి ఉన్నప్పుడు ఎలా అయినా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తాం. ఇంకొక సెకండ్ టెక్నిక్ నేను గుర్తుపెట్టుకోవడానికి ఫాలో అయ్యేది, చదివిన తర్వాత పుస్తకం చూసి రివిజన్ చేయను. చూడకుండా నేను బ్రష్ చేసుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు, నిద్రపోయే ముందు నేను ఈరోజు ఈ టాపిక్లో ఏం చదివాను అని రిట్రీవ్ చేసుకుంటాను. మన బ్రెయిన్ ప్రపంచంలో ఉన్న అన్ని కంప్యూటర్స్ కన్నా పెద్ద సూపర్ కంప్యూటర్. కానీ ప్రాబ్లం ఏంటంటే మనం దాన్ని చదివిన దాన్ని రిట్రీవ్ చేసుకోం, తిరిగి దాన్ని పునశ్చరణ చేసుకోం అనమాట. నేను ఈరోజు ఏది చదివితే దాని మీద దాన్ని కంటిన్యూస్గా రెగ్యులర్గా గుర్తుపెట్టుకుంటూనే ఉంటాను. మూడో టెక్నిక్ ఏంటంటే ఏ రోజుకో రోజు అప్డేట్ అవుతాను. ఉదాహరణకి పది సంవత్సరాల సంవత్సరం క్రితం సిరియా గురించి చదివాను అనుకోండి, ఐదు సంవత్సరాల క్రితం అల్బేనియన్ అల్బేనియా గురించి చదివాను. ప్రస్తుతం లిబియా క్రైసిస్ అనేది న్యూస్లో ఉంది. లిబియా క్రైసిస్ కూడా నేను అంతే స్టూడెంట్ లాగా అంతే ఓపికగా చదువుతాను. దానివల్ల ఏమవుతుందంటే ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ అవటం వల్ల మనం రోజు ఒక వన్ పర్సెంట్ కొత్తది నేర్చుకుంటుంటాం. దాన్ని మన బ్రెయిన్ పైన ఎక్కువ ఇది ప్రెషర్ పడదు. అదే ఎగ్జామ్ ముందు ఎక్కువ అప్డేట్ అవడానికి ట్రై చేస్తే మన మీద చాలా ప్రెషర్ వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఎగ్జామ్స్ ముందు ఎక్కువ అప్డేట్ అవడానికి, ఎక్కువ నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. నేను అలా కాదు, ప్రతిరోజు చదువు అనేది మన సక్సెస్ వచ్చేంత వరకు నిరంతర పరిశ్రమ. ఈరోజు నా లైఫ్లో చదువు అనేది నా జీవితకాల పరిశ్రమ. అయితే నిరంతరంగా చదువుతూనే ఉండాలి, ఎవ్రీడే అప్డేట్ అవ్వాలి, ఎవ్రీడే అప్డేట్ అవ్వాలి. ఉదాహరణకి రీసెంట్గా టెర్రర్ అటాక్స్ అయ్యాయి, దాని మీద ఒక చిన్న ఎస్సే రాసి పెట్టుకోవాలి. రీసెంట్గా ఈ మధ్య లిబియాలో క్రైసిస్ అయింది, అది రాసి పెట్టుకోవాలి. అదేవిధంగా బ్రెగ్జిట్ ఇష్యూ గురించి దాన్ని పోస్ట్ పోన్ అయిందనమాట, బ్రిటిష్ వాళ్ళ ఎగ్జిట్, దాన్ని ఏ ట్రీటీ ద్వారా article fifty of Lisbon treaty అది రాసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మూడో అంశం గుర్తుపెట్టుకోవడానికి ఏంటంటే సినాప్సిస్ రాసి పెట్టుకోవాలి. మీరు చదివేటప్పుడు ఈజీగా చూడటానికి రాసుకుంటూ చదవాలి. చాలామంది పిల్లల్లో చాలా ఎక్సెప్షనల్ కెపాసిటీస్ ఉంటాయి. అంటే మీరు అందరూ అనుకుంటే వన్ ఇయర్లో ఐఏఎస్ కొట్టవచ్చు, కానీ అందరూ ఒకటే సెన్లో సెన్లో ఎందుకు ఒకటే ఇయర్లో కొట్టరు అంటే మేజర్ కారణము చదివేటప్పుడు రాసుకుంటూ చదవరు, స్క్రిప్ట్ రాయరు.
స్క్రిప్ట్ రాయకపోవడం వల్ల మేజర్ థింగ్ ఏమొస్తుందంటే, మీరు స్క్రిప్ట్ రాయకపోవడం వల్ల చదివిన దానిలో వన్ నెల నెల రోజుల తర్వాత ఒక పది శాతం మాత్రమే గుర్తుంటుంది. ఎప్పుడైనా సరే పెన్ను పేపర్ పెట్టుకొని రాసుకుంటూ చదివితే మీరు ఎప్పుడైనా టాపర్ అవుతారు. ఇందాక సార్ ముత్యాల రాజు గురించి చెప్పారు. ఆయన ఆల్ ఇండియా కంట్రీ ఫస్ట్. దానికి రావడానికి కారణం ఒకటే అటెంప్ట్లో రాయాల, మూడో అటెంప్ట్లో ఆయనకు వచ్చింది. దానిలో ఆయన మ్యాథ్స్ ఆప్షన్, దానికి ఎంత కష్టపడి నాకు బాగా తెలుసు, ఆయన రిపీటెడ్గా ప్రాక్టీస్ చేస్తారు. రిపీటెడ్గా ప్రాక్టీస్ చేసి రాస్తూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు. అండ్ ఇంకోటి చూడండి, మీకు తెలుగు రాష్ట్రాల నుంచి first rankers, third rankers, all India topper వచ్చిన వాళ్ళు ఎవరు కూడా చిన్నప్పుడు వెండి పళ్ళాలతో పుట్టలేదు. ఇందాక ముత్యాలరాజు గారి పేరెంట్స్ని సార్ తీసుకొచ్చారని చెప్పారు. వాళ్ళ అమ్మ నాన్ని అంటే మీరు ఇప్పుడు చూసుంటారు, మీరు అప్పుడు చిన్నపిల్లలు అయి ఉంటారు. వాళ్ళు చాలా సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. అలానే రోణంకి గోపాలకృష్ణ, ఇట్లా లాస్ట్ మీరు చూస్తే ఎవరైనా టాప్ ర్యాంకర్స్ అందరూ కూడా, ఈరా సింగల్ అని ఒక అమ్మాయికి టాప్ ర్యాంక్ వచ్చింది. వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడు కట్టిక పేదరికంలో ఉన్నారు. సో ఎప్పుడైనా టాప్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు మీరు అందరూ అనుకు అనుకోవచ్చు, అమ్మ నాన్న బాగా పెంచి బాగా చదివించి వాళ్ళని బాగా ప్రోత్సహిస్తే వాళ్ళు టాప్ ర్యాంకులు వచ్చినాయి. అలా ఏం లేదు, చాలామంది కష్టాల కడగళ్ళలోంచే టాప్ ర్యాంక్స్ వచ్చాయి. అంత ఈజీగా ఈరోజు అనుకుంటే రేపు పొద్దున్న రాదు. It takes time. And civil services డబ్బులతో కొనగలిగితే, పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబులు డబ్బులతో కొనగలిగితే, డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళు ప్రపంచంలో, భారతదేశంలో కనీసం లక్షల్లో ఉన్నారు. పది కోట్లు ఐదు కోట్లు ఇచ్చి కొనుక్కునే వాళ్ళు కనీసం లక్ష మందనే ఉంటారు. ఐఏఎస్ లాంటి ఉద్యోగాలు డబ్బులకు అమ్మేస్తారు. సో కాబట్టి డబ్బులతోనో లేకపోతే తల్లిదండ్రులు విపరీతంగా ప్రోత్సహించి ఈరోజు అన్నం నోట్లో పెడుతుంటే పిల్లలు చదివేశారంటే అవన్నీ కథల్లో బాగుంటాయి, కానీ నిజ జీవితంలో అలాంటివి ఏం లేవు. అందరూ మనలాగా సామాన్యమైన స్థాయి నుంచి వచ్చిన అసామాన్య ప్రతిభ చూపించిన వాళ్ళే.